దేవునికి మహిమ కలుగునుగాక. మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మరి క్రిస్మస్ కార్యక్రమాలన్నీ కూడా సమాధానంగాను శాంతిగాను నాయన మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు మన తోడు నడిపించిన దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రభా మరి మీ అందరికీ న్యూ ఇయర్ మరి అడ్వాన్స్గా మీకు తెలియపరుస్తున్నాను. మరి ఇది ఒక పాతవి గతించి మరి కొత్తవి వస్తున్నాయి. కాబట్టి దేవుడు మనల్ని ఇప్పటి వరకు కాచి కాపాడినందుకు ఆయనకి మహిమ కలుగ కలుగును గాక. అలాగే చూడండి, చాలామంది ఫోన్ చేసి వారి యొక్క అభిప్రాయాలు తెలియపరుస్తున్నారు. వారి యొక్క కష్టాలు, ఎంతోమంది శ్రమలు పడుతున్నారు, బాధలు ఉన్నాయి, చాలా అప్పులు, అలాగే ప్రభా ఉద్యోగం మోసపోవటము, అయ్యా మరి రకరకాల రోగాలతో చేతబడి చిల్లంగి క్రియలతో ఎన్నో రీతిలుగా బాధపడుతున్నట్టుగా, మరి మోసపోతున్నట్టుగా ఇబ్బందులు పడుతూ మరి చాలా ఘోరమైన పరిస్థితులు, మరణకరమైన స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నారు. కనుక దేవుడు సెలవిస్తున్నాడు, ధైర్యం తెచ్చుకొని మీరు ఎలాంటి డిసిషన్ చేసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు. లేకపోతే నరకానికి పాత్రలు అవుతారని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక మరి ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నా నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదలచబడను. ఆమేన్. సదాకాలం యెహోవా యందు నేను నిలిచి ఉన్నాను. ఎప్పుడైతే ఎవరైతే యెహోవా యందు నిలిచి ఉంటారో వారు ఎన్నడూను కదలచబడరు. ధైర్యం తెచ్చుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. నాకు ఆలోచనకర్త యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలో నా అంతరింద్రియమును నాకు బోధించుచున్నది. రాత్రి గడియలో మనకి దేవుడు బోధిస్తూ జ్ఞానాన్ని ఇస్తూ మనల్ని కాపాడుతున్న దేవునికి మహిమ కలుగున. ప్రతి కుటుంబమును ఆ శోధ నుంచి తప్పించబడటానికి దేవుడు మన పట్ల మన పట్ల గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఎంతోమందిని ఆదుకుంటూ ఉన్నాడు, ఆదరిస్తున్నాడు. ఇదిగో ప్రతి ఒక్కరిని పోషిస్తాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు కోట్లను కూర్చుకోను, వాటిని నేను పోషిస్తున్నాను, వాటికన్నా శ్రేష్ఠులు మీరు అని దేవుడు సెలవిచ్చాడు. అందుకని ఎలాంటి ఆలోచన మీలోకి వచ్చినా యేసునామములో కొట్టివేయబడాల. చూడండి, కొంతమంది ఫైనాన్షియల్ తీసుకుని డబల్ డబల్ మరి డబల్ డబల్ కూడా ఇచ్చినా కూడా వారు మరి ఇంకా కావాలని వసూలు చేసుకున్న వారు, మోసం చేస్తున్న వారు ఉన్నారు. మరి ఇంకా మరి మరి ఈ యొక్క ఇంకా అనేకమైనటువంటి యూట్యూబ్లో అనే రకరకాల్లోని, ఫేస్బుక్లోని, లేకపోతే వాట్సాప్లోని అనేకమైన అసభ్యకరమైనటువంటివి కూడా జరిగిస్తున్నారు కదా. అందు గురించి చాలా జాగ్రత్తగా ఉండండి మీరందరూ కూడా.
చాలా భయంకరమైన స్థితిలో ఉంటున్నారు. దినాలు చెడ్డవి కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నదని, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నదని అక్కడ తొమ్మిదవ వచనంలో తెలియపరుస్తుంది కదా. జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ లోకం వైపు చూడక యెహోవా వైపు మనం గుర్తుంటే మన హృదయము సంతోషిస్తుందనమాట. అలాగే సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదలచబడను. ఆమేన్, హల్లెలూయా. సదాకాలం యెహోవా యందు మనం ఉన్నప్పుడు మనం ఎన్నడూ కూడా కదల్చబడమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవుని యొక్క శక్తి అభిషేకం ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడును గాక, ఆదరించబడుదురు గాక, ఆలోచనకర్త బలమైన దేవుడుగా ప్రతి ఒక్కరికి తోడై నడిపించును గాక, ఆలోచనకర్తగా నిలబడుదురు గాక. పరిశుద్ధాత్మ కార్యాలు మహత్కార్యాలు మా పట్ల జరు ప్రతి శోధన కొట్టివేయబడును, అప్పులు కాడు విరగొట్టబడును గాక. దీనులు వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి నాయన తండ్రి. ఇంకా ఏ ఏ కార్యాలు జరుగుతున్నాయి, అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించేవాడు నీకు అసాధ్యమైనది ఏమి లేదు, సమస్తము సాధ్యమే, నువ్వు జరిగించేవాడు నాయన. అటు కృపతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుళ్ళు మచ్చ డాగు ఏదన్నా తీసివేయండి ప్రభు, సంపూర్ణ స్వస్థత ఇవ్వండి, అభిషేకించి వాడుకోండి. ప్రతి శోధన అంటే దెయ్యాలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, తాగుడనే దెయ్యము, అయ్యానైనా తన అబద్ధ మోసం అనే దెయ్యం, గుటకాలు, సిగరెట్లు అనే దయ్యాలన్నీ కూడా యేసు నామములో పారిపోను కాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు. యెరూషలేము యెరూషలేముకు అయ్యా సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి. విడుదలను మిత్రుల్ని శత్రులుగా చేసి, శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా మరి రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మీరు జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు నామముల వారికి తగిన జ్ఞానం ఇచ్చి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా నీ సేవకులు, సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి పట్ల కూడా మీరు సహాయం చేసి రాకపోకలేదు మీరు తోడండి, బీదలను కనికరించండి, దరిద్రులు దీనులు కనికరించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య సర్వశక్తిగల నామంలో మరి నన్ను ప్రతి ఒక్కరూ దీవెనకరంగా ఆశీర్వాదంగా ఉండాలని అయ్యా మరి సహాయకారులుగా నిలబెట్టమని ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకమైనటువంటి మందికి మీరు షేర్ చేయడం వల్ల సువార్త ప్రకటించి వారి యొక్క బంధకాల నుంచి కూడా విడుదలిస్తున్నారు. మరి ఇక్కడ ఫోన్ నెంబర్ పెడుతున్నాం స్క్రీన్ మీద, మీరు చూసి మరి ఫోన్ చేయండి, ప్రార్థన చేయించుకొని మీ వ్యక్తిగతంగా దేవుడు మీకు తప్పక మేలు చేసి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. Amen, amen, amen.